తెలంగాణ సాంస్కృతిక సాంప్రదాయాలకు ప్రతీక బతుకమ్మ పండుగ. 9 రోజుల పాటు అంగరంగ వైభవంగా బతుకమ్మ పండుగను జరుపుకుంటారు. పువ్వులనే దేవతలుగా పూజించే సంస్కృతి బతుకమ్మ పండుగ. ఈ నేపథ్యంలో 9 రోజులకు ఒక్కొక్క రోజు ఒక్కొక్క రూపం బతుకమ్మ విశిష్టత ఉంటుంది. తొలి రోజు మహాలయ అమావాస్య మొదటి రోజు నుంచి మొదలవుతుంది. తెలంగాణలో దీన్నే పెత్రమాస అని కూడా అంటారు. ఈరోజు బతుకమ్మను పేర్చడానికి వినియోగించే పూలను ముందు రోజు తెంపుకొచ్చి వాడిపోకుండా నీళ్ళలో వేసి మరుసటి రోజు బతుకమ్మ పేరుస్తారు. అందుకే దీన్ని ఎంగిలి పూల బతుకమ్మ అంటారు. ఈ ఎంగిలి పూల బతుకమ్మ రోజు బియ్యం, సత్తుపిండి నైవేద్యంగా బతుకమ్మకు పెడతారు. అలాగే రెండవ రోజు జరుపుకునే బతుకమ్మను అటుకుల బతుకమ్మ అంటారు. ఈరోజు సప్పిడి పప్పు, బెల్లం, అటుకులు నైవేద్యంగా బతుకమ్మకు పెడతారు. మూడో రోజు విదియ రోజు జరుపుకునే బతుకమ్మను ముద్దపప్పు బతుకమ్మ కొలుస్తారు. ఈరోజు ముద్దపప్పు, బెల్లం పాలతో నైవేద్యం తయారు చేస్తారు. నాలుగో రోజు బతుకమ్మను నానబియ్యం బతుకమ్మ అని పిలుస్తారు. ఈరోజు బతుకమ్మను తంగేడు, గునుగు పువ్వులతో 4 వరుసలుగా పేరుస్తారు. నాలుగో రోజు నానబెట్టిన బియ్యం, బెల్లం పాలతో నైవేద్యం సమర్పిస్తారు. ఐదో రోజు బతుకమ్మను అట్ల బతుకమ్మ అని పిలుస్తారు. ఈరోజు గోధుమ అట్లు లేదా బియ్యం పిండితో చేసిన అట్లను నైవేద్యంగా సమర్పిస్తారు. ఆరో రోజు బతుకమ్మను అలిగిన బతుకమ్మ అని పిలుస్తారు. ఈరోజు జరుపుకునే ఈ బతుకమ్మ అలగనున్నది. ఈరోజు బతుకమ్మ ఆడరు, ఎలాంటి నైవేద్యాలు కూడా సమర్పించరు. ఏడో రోజు బతుకమ్మను వేపకాయల బతుకమ్మ అని పిలుస్తారు. ఈరోజు బియ్యం పిండిని వేపకాయలు తయారు చేసి బతుకమ్మకు నైవేద్యంగా సమర్పిస్తారు. ఎనిమిది రోజు బతుకమ్మను వెన్నముద్ద బతుకమ్మగా పిలుస్తారు.
తెలంగాణ రాష్ట్ర పండుగ మన బతుకమ్మ పండుగ. తెలంగాణలో వారం రోజుల ముందు బొడ్డెమ్మతో స్టార్ట్ చేసి వారం రోజుల ముందు బొడ్డెమ్మ పండుగను చేస్తాము. తెలంగాణలో జరుపుకునే మొదటి పండుగ పెద్ద పండుగ బతుకమ్మ పండుగ. బతుకమ్మ పండుగ ఎంగిలి పూలతో స్టార్ట్ అవుతుంది. రెండో రోజు అటుకుల బతుకమ్మ, మూడో రోజు ముద్దపప్పు బతుకమ్మ, నాలుగో రోజు నానబియ్య బతుకమ్మ, ఐదో రోజు అట్ల బతుకమ్మ, ఆరో రోజు అలిగిన బతుకమ్మ, ఏడో రోజు వేపకాయ బతుకమ్మ, ఎనిమిదో రోజు వెన్నముద్ద బతుకమ్మ, తొమ్మిదో రోజు సద్దుల బతుకమ్మ. ఎంగిలి పూల బతుకమ్మతో స్టార్ట్ అవుతుంది, సద్దుల బతుకమ్మతో ముగుస్తుంది. సద్దుల బతుకమ్మ రెండో రోజు తర్వాత Dasara పండుగను జరుపుకుంటాము. మా చైతన్యపురిలో మహాశక్తి టెంపుల్లో చాలా ఘనంగా జరుగుతుంది. ఈ అన్ని ఏర్పాట్లు బండి సంజయ్ గారు చేస్తున్నారు. మహిళలకి ఏమి ఇబ్బంది కాకుండా చాలా ఏర్పాట్లు చేస్తున్నారు.
సారీ, అది మా ఆడవాళ్ళకి ఎంతో ప్రత్యేకమైనది. ప్రతి సంవత్సరం ఈ బతుకమ్మ కోసం ఎంతో ఎదురు చూస్తూ ఉంటాము. ఈ 9 రోజులు అనేది మేము చాలా ఘనంగా ఎంతో సంతోషంతో జరుపుకుంటాం అన్నట్టు. ప్రతిరోజు మేము ఒక్కొక్క రోజు ఒక్కొక్క రకమైన బతుకమ్మను పేర్చుకుంటూ ఎంతో సంతోషంగా ఎంతో ఘనంగా మేము ఇక్కడ జరుపుకుంటున్నాము. అండ్ ఇంత మంచిగా ఈ మహాశక్తి ఆలయంలో మాకు అన్ని అరేంజ్మెంట్స్ కానీ ఏ లోటు లేకుండా ఆడవాళ్ళందరికీ ఇక్కడ చాలా బాగా జరుపుతున్నారు.
ఈరోజు నువ్వులు, వెన్నముద్ద, బెల్లంతో నైవేద్యం సమర్పిస్తారు. తొమ్మిదవ రోజు చివరి రోజు. బతుకమ్మను సద్దుల బతుకమ్మగా పిలుస్తారు. దుర్గాష్టమి రోజున సద్దుల బతుకమ్మ జరుపుకుంటారు. కొన్ని చోట్ల పెద్ద బతుకమ్మ అని పిలుస్తారు. సద్దుల బతుకమ్మ రోజు అంగరంగ వైభవంగా బతుకమ్మ ఆడతారు. ఆ రోజున ఇళ్లలో నుండి తల్లి బతుకమ్మ, పిల్ల బతుకమ్మ రెండింటిని పేర్చుతారు. అంతేకాకుండా మహిళలు కొత్త బట్టలు ధరించి సాయంత్రం 6 గంటల నుంచి తెల్లవారుజామున వరకు బతుకమ్మ ఆటపాటలతో అంగరంగ వైభవంగా జరుపుకుంటారు.